Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే రెండు శుభవార్తలు వచ్చాయి. వీరి ఖాతాల్లోకి ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు జమ కానున్నాయి. అలాగే మనకి తెలంగాణలో 4 ఎకరాల భూమి ఉన్న వారికి ఈ తేదీ నుంచి rythu bharosa డబ్బులు జమ కానున్నాయి. తాజాగా రైతులకు జమ కానున్న రెండు పథకాల డబ్బులేంటి, ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు వేయనున్నారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులైనా, rythu bharosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో ఫ్రీగా పొందొచ్చు. ఇక చాలామంది వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు rythu bharosa పథకానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. మనకి జనవరి 26వ తేదీ వరకు 3 ఎకరాలు, 3.5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ ఈ rythu bharosa పథకం ద్వారా రైతుల ఖాతాలో డబ్బులైతే జమ చేశారు. అయితే 4 నెలలు గడిచిన 4 ఎకరాలు ఆపై భూమి ఉన్న రైతుల ఖాతాలో ఇంకా డబ్బులు జమ కాలేదు. ఇక తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వస్తే మనకి ఎకరానికి 15,000 రూపాయల చొప్పున rythu bharosa అందిస్తామని తెలంగాణ రాష్ట్ర సర్కార్ తెలిపింది. అయితే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేని కారణంగా 12,000 ఇస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇక గత ప్రభుత్వం ఏంటంటే రైతు బంధు పథకంగా అమలు చేస్తున్న ఈ పథకాన్ని తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ రైతు భరోసాగా మార్చి పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ఇక దీనికి సంబంధించి రైతులు 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఈకేవైసీ, ఇంకోటి ఎన్పిసిఐ బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవాలి, అలాగే ఫార్మర్ ఐడి అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది రైతన్నలు ఈకేవైసీ చేసుకోలేదు. ఈ ఈకేవైసీ అనేది మనకి సిఎస్సి సెంటర్ లేదా మీ సేవలు అయితే చేసుకోవచ్చు, లేదా pmkisan.gov.in వెబ్సైట్లో మీరు మీ మొబైల్లో నేరుగా కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అయితే ఈ rythu bharosa పథకానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ దగ్గరలోని వ్యవసాయ శాఖ అధికారులు లేదా ఏవోను సంప్రదించాల్సి ఉంటుంది. rythu bharosa పథకం ద్వారా ఖరీఫ్, రబీ పంటల సీజన్కు కావాల్సిన పంట పెట్టుబడి సాయాన్ని నేరుగా రైతుల ఖాతాలోకి రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ జమ చేస్తుంది. ఇక చిన్న సన్నకారు రైతులకు ఈ rythu bharosa పథకం ద్వారా పంట పెట్టుబడి ఎంతగానో ఉపయోగపడుతుంది. భూ పరిమితిని పెంచడం ద్వారా మరింత మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. 4 ఎకరాల నుంచి 10 ఎకరాల భూమి ఉన్న వారందరికీ ఈ పథకం అయితే వర్తించబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కురుస్తున్న అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, రైతులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రైతులకు హామీ ఇచ్చింది. ధాన్యం కొనుగోలును పారదర్శకంగా వేగవంతంగా కొనుగోలు చేస్తామని, దీనికి కావాల్సిన చర్యలు కూడా తీసుకుంటున్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అకాల వర్షాలతో పంట నష్టపోయిన రైతులకు ఆసరాగా నిలిచింది. రైతులకు ఊరటనిస్తూ పంట నష్ట పరిహార నిధులను తాజాగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ సర్కారు విడుదల చేసింది. ఇటీవల వడగళ్ల వర్షాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 29 జిల్లాల్లోని 5,528 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ప్రభుత్వం అంచనా వేసింది. ఈ అంచనా నివేదిక ప్రకారం 51.52 కోట్లను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేస్తారు. నిన్న జరిగిన పంట నష్ట పరిహారానికి తెలంగాణ రైతులకు త్వరలోనే నిధులు విడుదల చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. అలాగే rythu bharosa పథకానికి సంబంధించి కూడా మనకి త్వరలోనే ఈ నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పథకంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు ఎన్ని ఖాతాలకు సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ కాబోతున్నాయి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి వీడియోని సపోర్ట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.